అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలని చెప్పి అనుకున్నారు చాలామంది జనాలు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పైన తిరుగుబాటు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వన్ ఇయర్ పాలన పూర్తయిపోతున్నటువంటి సందర్భంగా ఆయనే భారీ బహిరంగ సభలు, మీటింగ్స్లు, అలాగే అన్ని నియోజకవర్గాలలో, అన్ని మండలాలలో, జిల్లాలలో, గ్రామాలలో కూడా వెహికల్స్ పెట్టి తిప్పుతున్నాడు. వన్ ఇయర్ పాలన పూర్తయిపోయింది, భూకంపం బద్దలు కొట్టే రేంజ్లో పూర్తి చేసేసినామని చెప్పి రేవంత్ రెడ్డి సార్ పెద్ద ఎత్తున సభలలో కూడా మాట్లాడుతున్నాడు. వెహికల్స్ పెట్టి మరి ప్రచారం చేపిస్తున్నాడు. చాలామంది కళాకారులను పెట్టి కూడా పాటలు పాడిపించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. అయితే ఊర్లో ఉన్నటువంటి జనం మాత్రం కళాకారులను తిడుతూ ఉన్నారు, ఇక్కడ నుండి వెళ్ళిపోమని చెప్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి పాటలు మేము వినడానికి రెడీగా లేము, మార్పు కావాలనుకున్నాం, కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత చాలా మార్పు కనబడ్డది. మాకు ఇరవై నాలుగు గంటల కరెంటు కూడా చక్కగా వత్తలేదు, కరెంటు కోతలు నడుస్తూ ఉన్నాయి. రాత్రిపూట మేము నీళ్లు కట్టుకునేటోళ్ళం, రాత్రిపూట కరెంటు కూడా ఇస్తలేరు. పొద్దుగాల పూట ఆ బాయిలకాడ అయితే అసలు కరెంటు లేనటువంటి సిచ్యువేషన్స్ కనబడుతున్నాయి. అసలు మేము ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో ఉన్నామని చెప్పి జనాలు కూడా కొంత వ్యతిరేకంగా కనబడుతున్నారు. అలాగే ఆరు గ్యారంటీల పైన కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తున్నది. ఆరు గ్యారంటీలు వేయలేకపోయినారు, ఆరు గ్యారంటీలు చేయలేకపోయినారు, అన్ని గప్పాలు కొట్టినారు, తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం లెక్కనే వీళ్ళ పరిపాలన కొనసాగింది. ఆల్రెడీ ఇలా ఏడవ తారీఖు, డిసెంబర్ ఏడవ తారీఖు అంటే వన్ ఇయర్ పాలన పూర్తయిపోతున్నట్టు లెక్క. అయితే వీళ్ళు మార్పు కావాలని చెప్పినారు, కానీ రేవంత్ రెడ్డి మారుస్తున్నటువంటి మార్పు ఏంది? రేవంత్ రెడ్డి ఏం చేయాలి? ఫస్ట్ విద్యని మార్చాలి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో విద్య ఎంత చండాలంగా ఉండే, కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఆ చండాలమైనటువంటి విద్యని సకాలంలో పెట్టాల్సినటువంటి ఆలోచన చేయాలి. ఒకానొక టైంలో బీఆర్ఎస్ పార్టీ పరి పరిపాలన ఉన్నప్పుడు పిల్లల కూర్చోనికి బెంచీలు లేవు, పెచ్చులూడి మీద పడతాయి, గట్టిగా వర్షం వస్తే మొత్తం స్కూల్లో నిండిపోతుంది, క్లాస్ రూమ్లు అన్నీ కూర్చోనికి బెంచులు, బోర్డు లేవు, చాక్ పీసులు లేవు, పుస్తకాలు లేవు, పిల్లలకు సరైనటువంటి ఆ మౌ మౌలిక సదుపాయాలు కూడా లేనటువంటి పరిస్థితులు మనం అన్నీ చూసినాం. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత కొంత మార్పు రావాలి. మంచి పుస్తకాలు ఇవ్వడము, మంచి స్కూల్ డ్రెస్ ఇవ్వడము, వాళ్ళకి మంచిగా హాస్టల్ ఏర్పాట్లు చేయడము, బెంచ్లు ఇవ్వడము, తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని. బీఆర్ఎస్ పరిపాలనలో బాత్రూమ్లు గతిలేవు. నాలుగు వందల మంది మహిళలు ఉన్నటువంటి స్కూళ్ళల్లో బాత్రూమ్లు లేనటువంటి పరిస్థితి. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఈ వన్ ఇయర్ పాలనలో అద్భుతంగా బాత్రూమ్లు కట్టియవచ్చు, స్కూళ్ళు కట్టియవచ్చు, కాలేజీలు కట్టియవచ్చు, మంచి మంచి బిల్డింగ్స్ కట్టియవచ్చు, మంచిగా ఉంటుండే. కానీ చేయలేకపోయినారు. మార్పు రావాలనుకున్నారు, ఎక్కడ మార్పు కావాలో అక్కడ మార్పు తేలే సారు. కేసీఆర్ మీద కోపం పెట్టుకొని, కేసీఆర్ పైన కోపంతో కావాల్సిన మార్పు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేయాల్సింది ఏంది? స్కూళ్ళల్లో మార్పులు రావాలి, కాలేజీలలో మార్పులు రావాలి, ప్రభుత్వ హాస్పిటల్స్లలో మార్పులు రావాలి. గాంధీ దవాఖానలో ఎక్స్రే సెంటర్ లేదు, స్కానింగ్ సెంటర్లు లేవు, అవి తీసుకురావాలి, అవి పెట్టాలి. మళ్ళీ తర్వాత ఒక వంద వంద బెడ్లు ఇంకా ఎక్కువ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది. అవసరం అనుకుంటే గాంధీ దవాఖాన పక్కన ఇంకో బిల్డింగ్ లేపాల్సినటువంటి అవసరం ఉంటుంది. అక్కడ సదుపాయాలు కలిగియాల్సినటువంటి అవసరం ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ తయారు చేయించే ప్రయత్నం చేసినాడు. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం ఈ విధంగా ఉంటుండే. ఇట్లా red colour sari, pink colour red colour sari, తర్వాత వడ్డానము, తర్వాత నక్లెస్, తర్వాత బతుకమ్మని పట్టుకోవడం, తర్వాత చేతిలో మాకు మొక్కజొన్నకు సంబంధించినటువంటి ఆ కంకి, ఈ విధంగా మనకు తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహం మనం చూసినాం. తర్వాత నెత్తి మీద కూడా ఒక కిరీటం కూడా మనం చూసినటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి సరే నెత్తి మీద కిరీటం ఉండకపోయినా కూడా వేరే అంశం. తెలంగాణ తల్లి అంటే ఏంది? ఫస్ట్ మన ఇంట్లో మన అమ్మ. తెలంగాణ తల్లి అంటే మన తెలంగాణకు సంబంధించిన మన తల్లులు అందరూ మన తల్లులు అందరూ వస్తారు. మన ఇంట్లో మనకి ఇంపార్టెంట్ మన అమ్మే కదా. నేను ఒక పాయింట్ చెప్తా, నాన్న లేకపోయినా కూడా అమ్మ ఉన్నదంటే ఒక ధైర్యం వేరే ఉంటుంది చాలామందికి. నాన్న ఒకవేళ లేకపోయినా కూడా అమ్మ ఉంటే బాగుంటుంది అనేటటువంటి ఒక ధైర్యం ఉంటుంది. అది అమ్మే కోల్పోతే అమ్మ పనులు నాన్న చేయలేడు కదా, నాన్న పనులు అమ్మ చేయగలుగుతుంది. అంటే నాన్న లెక్క చూసుకోవడం, బాధ్యత తీసుకోవడం అన్నీ అమ్మ చేస్తుంది. అమ్మ పనులు నాన్న చేయలేడు కదా, బట్టలు ఉతకడము లేకపోతే వంటలు వండడం అన్నీ నాన్న చేయలేడు కదా. కొంత నడుస్తున్న చర్చ, చాలామంది జనాలు ఈ విధంగా మాట్లాడుతున్నారు. అంటే తెలంగాణ తల్లి ఈ విధంగా ఉంటుండే బతుకమ్మ అనేది ఒక ప్రత్యేకత కదా. ఇప్పుడు తెలంగాణలో బతుకమ్మ అనే ప్రత్యేకత ఇట్లుంటుంది. తర్వాత మొక్కజొన్న కూడా ఆ పొద్దు కూడా ఉంటుండే. తర్వాత ఆ బంగారం ఆభరణాలు అన్నీ కూడా తెలంగాణ తల్లికి ఉంటుండే. ఇది కామన్గా మన అందరూ మన తల్లులందరూ పెట్టుకునేటటువంటి పాయింట్. వాళ్ళు వడ్డానము లేకపోతే నక్లెస్ అలంకరణ చేసుకుని ఎక్కడికైనా ఫంక్షన్స్ పోయినా పెళ్ళిళ్ళకి పోయినా కూడా పోతూ ఉంటారు. సో ఈ విధంగా బీఆర్ఎస్ పరిపాలన, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహం, తర్వాత గాజులు, తర్వాత వెనకాల జడ, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం కదా. ఇప్పుడు ఎప్పుడెప్పుడు రేవంత్ రెడ్డి సారు తెలంగాణ తల్లి విగ్రహాన్ని తయారు చేపిస్తాడు, అసలు తెలంగాణ తల్లి విగ్రహం ఎట్లా ఉండబోతున్నది, కాంగ్రెస్ పరిపాలనలో తెలంగాణ తల్లిని ఏ విధంగా రూపొందించబోతున్నారు, ఏ విధంగా తయారు చేపించబోతున్నారు, అసలు ఎట్లుండబోతుంది అని చెప్పి చాలామంది ఆతృతతో వెయిట్ చేసినారు చాలామంది. అసలు నేను కూడా తెలంగాణ తల్లి విగ్రహం సెక్రటేరియట్ ముందు పెడుతున్నారట, మరి ఒక గుడిసె లెక్క కట్టినారు, మరి ఆ గుడిసెలో తెలంగాణ తల్లి విగ్రహం రెడీ అయిపోయిందా, అసలు ఏం జరగబోతుందని చెప్పి చాలా వెయిట్ చేసిన. వెయిట్ చేసిన తర్వాత తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహం ఎట్టకేలకు బయటకు వచ్చింది. ఎట్టకేలక బయటకు వచ్చింది. చేతిలో బతుకమ్మ లేదు, వడ్డానం లేదు, బంగారం లేదు. అంటే రేవంత్ రెడ్డి వర్షన్లో పబ్లిక్ మాట్లాడుతున్న మాట నేనైతే మాట్లాడతలేను, తెలంగాణ తల్లి విగ్రహం పట్ల నేనైతే మాట్లాడతలేను, నేను మాట్లాడే విధానంలో మాట్లాడతా. కానీ ప్రజలు చెప్తున్నది ఏంది, గతంలో తెలంగాణ తల్లి వడ్డానం, బంగారం, ఆభరణాలు అన్నీ కూడా ఉంటుండే, కమ్మలు, తర్వాత పటగొలుసులు, లేకపోతే ఆ చీర వ్యవహారం అదంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుండే. ఇప్పుడు తెలంగాణ తల్లికి బంగారం లేదు, వడ్డానం లేదు. అంటే మన తల్లులు వడ్డానం పెట్టుకోవద్దా? పెట్టుకోరా? పెట్టుకోవద్దనే ఒపీనియన్ ఏమైనా ఉందా? తెలంగాణ తల్లి అంటే పేదరికం తల్లే ఉండాలనా? అంటే బంగారం పెట్టుకోవద్దా, వడ్డానం పెట్టుకోవద్దా, చేతిలో బతుకమ్మ వద్దా? అంటే బతుకమ్మ పండుగనే ఏమైనా క్యాన్సిల్ చేద్దాం అనుకుంటురా? మహిళలకు ప్రత్యేకత బతుకమ్మే కదా. బతుకమ్మ పండుగ రోజే కదా మహిళలందరూ ఏకతాటి మీదకి వచ్చి ఒక గుంపులోకి వచ్చి అందరూ అందరూ మహిళలందరూ వచ్చి వాళ్ళ సంబరాలు చేసుకుంటారు. దాదాపు ఎన్ని రోజులు? తొమ్మిది రోజులా, ఏడు రోజులా?
తొమ్మిది రోజులు కదా. తొమ్మిది రోజులు సంబరాలు చేసుకుంటారు కదా, ఆహ్లాదంగా తొమ్మిది రోజులు నవ్వుకుంటారు, మంచిగా పండగ వాతావరణం బతుకమ్మ అంటే. మన ఇంటి ఆడబిడ్డలు ఒక ఒక చోట చేరి సెలబ్రేషన్స్, మంచిగా లైట్లు, పండగ పాటలు, సంబరాలు అన్నీ ఉంటాయి కదా. మరి బతుకమ్మను ఎందుకు తీసేసినారు? ఓన్లీ మొక్కజొన్నకు సంబంధించినటువంటి తర్వాత మొక్కజొన్న, తర్వాత జొన్నలు, మక్కలు జొన్నలు పెట్టే ప్రయత్నం చేసారు చేతిలో. ఈ విధమైనటువంటి వ్యవహారం చూస్తున్నాం మనం. తర్వాత గ్రీన్ కలర్ చీర ధరించేటటువంటి ప్రయత్నం చేసినారు. ఎందుకు ఇంత మార్పు? ఎందుకు రేవంత్ రెడ్డి మార్పు చేయాల్సింది ఎక్కడ? ఇప్పుడు ఇప్పుడు తెలంగాణ తల్లి ఇట్లుంటే మన ఇబ్బంది అయిందా రేవంత్ రెడ్డికి? తెలంగాణ తల్లి ఈ విధంగా ఉంటే మన ఇబ్బంది అయిందా? తెలంగాణ తల్లినే మార్చాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఇట్లా ఎందుకు మార్చాలా? ఏమైనా ప్రాబ్లమా? మీరు చేసే కాడ చేయరు పని, ఏడ పని చేయాలో ఆడ పని చేయరు. కేసీఆర్ అప్పట్లో ఇట్లా పెట్టిండు కాబట్టి కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలి, కేసీఆర్ ఆనవాళ్లే లేకుండా చేయాలి ఇక తెలంగాణ రాష్ట్రంలో. రేవంత్ రెడ్డి వచ్చిందంటే నేనంటే ఏందో నిరూపించుకోవాలి అంటే కేసీఆర్ది అసలు ఆనవాళ్లే ఉండదు. తెలంగాణ తల్లిని కేసీఆరే అప్పుడు విగ్రహం తయారు చేయించిండు, ఆ విగ్రహం మాకు వద్దు, మేము తయారు చేపిస్తాం ఇప్పుడు. తర్వాత ఇప్పుడు ఇంకోటి ఇంకోటి ఇంకోటి, ఇవే మార్పులే. కావాల్సిన కాడ మార్పు లేదు, తెలంగాణ ప్రజల బతుకులలో మార్పు లేదు, రైతుల బతుకులలో మార్పు లేదు, విద్యార్థుల బతుకులలో మార్పులు లేవు, ప్రభుత్వ ఉద్యోగుల బతుకులలో మార్పులు లేవు, తెలంగాణ సమాజం బతుకులలో మార్పులు లేవు, రాష్ట్ర పరిపాలనలో మార్పు లేదు. కానీ కేసీఆర్ మీద కోపం పెట్టుకొని తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర మార్పు, లేకపోతే తెలంగాణ లోగో దగ్గర మార్పు, ఇవన్నీ మార్పులు. రేవంత్ రెడ్డి ఏడ మార్చాలి? నువ్వు మార్చాల్సింది ఎక్కడ? తెలంగాణ ప్రజల బతుకులు మార్చాలి కదా, మహిళల బతుకులు మార్చాలి కదా. నువ్వు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పినావు కదా, మహిళలను కోటీశ్వర్లను చేస్తా అని చెప్పినావు కదా, రైతులకు రైతు బంధు అని చెప్పినావు కదా, రైతుల బతుకులను మార్చి చూపించాలి కదా. రుణమాఫీ అని చేస్తా అని చెప్పినావు, రుణమాఫీకి సంబంధించిన వ్యవహారంలో రైతుల భవిష్యత్తును మార్చాలి కదా నువ్వు, నిరుద్యోగుల పరిస్థితులు మార్చాలి కదా. పీజీలు పిహెచ్డీలు చదివినటువంటి విద్యార్థులు ఫైళ్ళు పట్టుకొని రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు కదా, వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ పరిస్థితి, వాళ్ళ బతుకు, వాళ్ళ వ్యవహారం మార్చాలి కదా నువ్వు. అవి పక్కన పెట్టి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఈ విధంగా తయారు చేయించాడు రేవంత్ రెడ్డి సార్. ఇట్లనే సేమ్ ఇట్లనే ఉంటారట, లీకులు వస్తున్నాయి. ఛత్తీస్గఢ్లో ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి తల్లి ఉంటుంది కదా, ఛత్తీస్గఢ్ తల్లి సేమ్ ఛత్తీస్గఢ్ తల్లికి మన తెలంగాణ తల్లికి పెద్ద డిఫరెన్సియేషన్ కనబడతలేదు. సేమ్ కర్ణాటకలో కూడా ఇదే విధంగా తయారు చేసే ప్రయత్నం చేసినారు. మరి రేవంత్ రెడ్డి సార్కి ఎందుకు ఇట్లనో ఏమో నాకు అర్థమైతలేదు. సేమ్ కొంతమంది ఏమంటారు, ప్రియాంక గాంధీ లెక్క, ఇందిరాగాంధీ లెక్క, సోనియా గాంధీ లెక్కనే ఆ ఆ మొహము ఆ వ్యవహారం అంతా కనబడతా ఉంది అనేది కొంత పబ్లిక్ అలాగే ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నేతలు చెప్తున్నారు. చాలామంది ఏం చెప్తారు తెలుసా, సోనియా గాంధీ బొమ్మను పెట్టిగా సపరేట్ అయిపోతుంది కదా, తెలంగాణ తల్లి అని చెప్పుకోరాదు, ఏమవుతుంది, తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ సోనియా గాంధీ అని చెప్తావు కదా, ఇక పెట్టుమరిగా చూసుకుంటుంటాం, నీది నడు నీది నడిపి ఇక నీది నడవని అని చెప్పి చాలామంది పబ్లిక్ మరలబడుతున్నారు రేవంత్ రెడ్డి పైన. ఎందుకు మార్పు? ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహంతో వచ్చినటువంటి బాధ ఏమున్నది?
తెలంగాణ తల్లి విగ్రహంతో వచ్చినటువంటి ఇంపార్టెన్స్ కాదు కదా ఇప్పుడు. తెలంగాణ ప్రజలు ఇంపార్టెంట్ కదా, తెలంగాణ ప్రజల బతుకులు మార్చడం ఇంపార్టెంట్ కదా. స్కూళ్ళు కట్టియాలి, కాలేజీలు కట్టియాలి, రోడ్లు కట్టియాలి, ఇంటర్నేషనల్ స్కూళ్ళు అన్నా అవి కట్టియాలి, పిల్లల బతుకులలో వెలుగులు నింపాలి. ఇవి కదా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకు కావాల్సినటువంటి ఇంప్లిమెంటేషన్ ఇవి కదా. మంచి మంచి కంపెనీలు తీసుకురావాలి, IT కంపెనీలు, ఉద్యోగాలు ఇవ్వాలి, ఉద్యోగాలు కల్పించాలి, ప్రత్యేకతలు తీసుకురావాలి తెలంగాణలో. అన్ని నియోజకవర్గాలలో మార్పులు జరగాలి. కేసీఆర్ అప్పట్లో నియోజకవర్గాలు రోడ్లు వేయించి లైట్లు వేయించిండు. నువ్వు ఇంకేమైనా అద్భుతంగా చెయ్యి. తొమ్మిదో తారీఖు ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఉందట. ఈ తెలంగాణ తల్లి లేదన్నట్టు ఇప్పుడు ఈ తెలంగాణ తల్లి లేదు ఇప్పుడు ఈ తెలంగాణ తల్లి మన తాన. రేపటి రోజు బీజేపీ అధికారంలోకి వస్తే బీజేపీ వాళ్ళు ఇంకోటి మారుతారు కథం. ఇక మార్పులేనా? ఇక మార్పులే ఏముండదు ఇక. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడేమో ఇట్లుంటుండే తెలంగాణ తల్లి, మంచిగా ఆభరణాలు వేసుకొని అద్భుతంగా ఉంటుండే. ఒక చేతిలో బతుకమ్మ, ఇంకో చేతిలో వ్యవసాయానికి సంబంధించినటువంటి మొక్కజొన్న లేకపోతే జొన్నలు ఉంటుండే. ఇప్పుడు ఇట్లా ఓన్లీ ఆశీర్వా ఆశీర్వాదం ఇస్తూ ఉన్నది, ఆశీర్వాదం ఇస్తున్నది. తర్వాత చేతిలో మొక్కజొన్నకు సంబంధించినటువంటి పొద్దు పెట్టినారు అంతే. బతుకమ్మ ఎటన పోనీకి అవసరం లేదు వీళ్ళకు. అదే అర్థమవుతలేదు నాకు అసలు, ఎందుకు ఇంత ఇంత మార్పు ఎందుకు ఇప్పుడు? మీరు మార్చాల్సింది ఎక్కడ, మీరు మారుస్తున్నది ఎక్కడ, మీ వ్యవహారం ఎక్కడున్నది? కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లున్నది, రేవంత్ రెడ్డి సార్ ఉన్నప్పుడు ఇట్లా, రేపు బీజేపీ వాళ్ళు వస్తే ఇంకో తిరిగి చేస్తారు, బీజేపీ వాళ్ళు వస్తే ఇంకో తిరిగి చేస్తారు, మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు వస్తే మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు ఇదే కావాలని మళ్ళీ ఈ తల్లినే పెడతారు, మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వస్తే లేదు లేదు ఆ తల్లి వద్దు ఈ తల్లి కావాలని ఇదే బొమ్మ పెడతారు మళ్ళీ. ఏందన్నట్టు విగ్రహాల పంచాయతీ ఇది నాకు అర్థమైతలేదు అసలు. తెలంగాణ తల్లి విగ్రహం మారుస్తే ఇప్పుడు వచ్చినటువంటి బాధ ఏమున్నది, మార్చకపోతే వస్తున్న వచ్చినటువంటి బాధ ఏమున్నది? అంటే తెలంగాణ తల్లి ఇట్లా ఉండకూడదా, ఇట్లా ఉండొద్దా, విగ్రహం పెట్టుకోకూడదా, విగ్రహం పెట్టుకోకూడదు, తెలంగాణ తల్లి ఆభరణాలు వేసుకోకూడదు, బతుకమ్మ పట్టుకోకూడదు, పట్టు చీర కట్టుకోకూడదు, మీ బాధ ఏమన్నా ఉందా? తెలంగాణ తల్లి పల్లెటూరులో ఉన్నట్టుగానే సేమ్ ఇట్లనే కూలికి పోయేటటువంటి విధంగా చీరలు కట్టుకుంటారు, అట్లా కట్టుకొని తర్వాత మొక్కజొన్న పొద్దు పెట్టుకొని ఓ నాలుగైదు బంగారాలు పెట్టుకొని ఇట్లనే ఉండాలా మీ వర్షంలో ఏందన్నట్టు? కాబట్టి తెలంగాణ సమాజం ఆలోచన చేయండి. మీకు రెండు ఫోటోలు చూపిస్తున్నా. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు తయారు చేయించినటువంటి విగ్రహం ఈ ఫోటో, తర్వాత ఇగో ఇది ఈ ఫోటో ఏమో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి విగ్రహము. సో ఇప్పుడు రెండు డిఫరెన్షియేషన్లో మీరే ఆలోచన చేయండి, ఈ విగ్రహం బాగుందా ఈ విగ్రహం బాగుందా అనేది మీరే ఆలోచన చేయండి, మీరే కామెంట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి, చూద్దాం. మీ ఒపీనియన్ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా. మీ ఒపీనియన్లో ఎట్లున్నది ఏం కథ అనేది కూడా తెలంగాణ సమాజానికి కావాలి.
కాబట్టి ఒక్కసారి మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా సోషల్ మీడియాలలో కూడా తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించిన వ్యవహారంలో పోల్స్ పెడతా ఉన్నారు. సోషల్ మీడియాలో వివిధ రకాలుగా ట్రోలింగ్స్ నడుస్తూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఇప్పుడు మార్పు చేయడానికి గల కారణం ఏంది, ఏమొచ్చిందని చెప్పి మార్పు చేస్తూ ఉన్నాడు అనేటటువంటి వ్యవహారంలో కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. సో చూడాలి ఏం జరగబోతుందో. మొత్తానికి తొమ్మిదో తారీఖు ఆవిష్కరణ జరగబోతున్నదట తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించిన అంశానికి సంబంధించి. చూద్దాం.